హాయ్ అండి. నేను బ్రాస్లెట్ తీసుకున్నాను అని చెప్పాను కదా! యానివర్సరీకి ఇదైతే తీసుకున్నాను. ఏంటంటే బాల్స్ టైప్‌లో ఉన్నది. నేనైతే అన్ని షాప్స్‌లో చూసిన తర్వాత కొంచెం బెటర్ అనిపించింది జాయ్ కాసే. నాకు ఒక అతను కామెంట్ చేశాడు, లలితాలో చాలా తక్కువ ఉంటుందండి, మీరు ఎక్కువ పెట్టే కొన్నారు అని అనేసి. నేను చాలా చోట్ల చెక్ చేసినప్పుడు అసలు టెన్ బిలో ఎక్కడ కూడా మేకింగ్ ఛార్జెస్ అయితే లేవు. నాకు జాయ్ కాస్లోనే కొంచెం బాగా అనిపించింది. ముందంతా డిజైన్స్ అయితే చూశాను. చూసిన తర్వాత ఇంక ఇట్లా ఇదైతే నాకు కొంచెం బాగా అనిపించింది. చాలా వెయిట్ కూడా ఉంది, బాల్స్ ఉన్నాయి, కొంచెం గ్రాండ్ లుక్ అయితే ఉంది, అందుకని తీసుకున్నాను. మీరు ఎక్కడైనా మేకింగ్ ఛార్జెస్ ఇంకా తక్కువ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వెళ్ళి కంపల్సరీ చెక్ చేసుకుంటాను నెక్స్ట్ ఏ ఐటమ్ అన్నా తీసుకోవడానికి. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ చాలా షాప్స్లో చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు తీసుకుంటాను, ఎక్కడ తక్కువ అనిపిస్తే అక్కడ. ఇక్కడైతే అసలు ఇంకా ఈ ప్రైస్ కూడా రాకపోతే నేను కాయిన్స్ తీసుకునేదాన్ని, తర్వాత యూజ్ అవుతుందని. అదండి వీడియో. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.